హలో హాయ్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ, సండే స్పెషల్ అండి. ఒక బౌల్లో మంచిగా ఆయిల్ పోసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చీలు బాగా వేగనివ్వాలి. మంచిగా వేగినాక కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపులో కూడా ఆనియన్స్ బాగా వేగనివ్వాలి. అందులో కొంచెం అల్లం పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్నాక మనం ఫ్రెష్గా కడిగి పెట్టిన మటన్ బౌల్లో వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చిలు మంచిగా వేగినాయి కదా, అవి బాగా కలుపుకోవాలి. చాలా మిక్స్ మిక్స్ చేసి కలుపుకోవాలి. మూత పెట్టేసి ఆయిల్లోనే ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నాక మనకు సరిపడా కారం, మేమైతే కారం ఎక్కువగా తింటామండి, ఫోర్ ఫైవ్ టీ స్పూన్స్ కారం వేసుకున్నాము. మీరైతే ఎంత కారం తింటారో అంత వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బాగా కలిసాక మీకు ఎన్ని వాటర్ అయితే కావాలో కర్రీకి, మేమైతే గ్రేవీ మీడియంలో పెట్టుకుందాం అనుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకున్నాము. అలా పోసుకున్నాక మంచిగా కలుపుకొని మసాలాలు అయితే ఏవేవి ఉంటాయో ధనియాల పొడి అండ్ లవంగాల పొడి, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఆరు ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పైన కొత్తిమీర చల్లుకొని వేడివేడి అన్నంలో వడ్డించుకోవాలి.